ఈరోజు బాక్సాఫీస్ రంగంలో ఒక ఆసక్తికరమైన దశ నడుస్తోంది. ఒకవైపు కొత్తగా వచ్చిన Border 2 తన రెండో రోజున కూడా దూసుకుపోతుంటే, మరోవైపు సంక్రాంతి సినిమాలు ఇంకా తమ ఉనికిని నిలబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నాయి. ప్రతి సినిమా తన స్థాయిలో పోరాడుతోంది. ఎవరు పైకి వెళుతున్నారు, ఎవరు తగ్గుతున్నారు, ఎవరు నిలకడగా కొనసాగుతున్నారు అన్నది ఈరోజు కలెక్షన్స్ చూస్తే స్పష్టంగా అర్థమవుతోంది. ముందుగా నారీ నారీ నడుమ మురారీ గురించి మాట్లాడుకుంటే, ఇది ఇప్పుడు 12వ రోజుకు చేరుకుంది. మొదటి వారం బాగానే నడిచిన ఈ సినిమా రెండో వారం నుంచి కొంచెం నెమ్మదించింది. ఈరోజు ఈ సినిమా సుమారు 3.5 నుంచి 4 కోట్ల రూపాయల మధ్య గ్రాస్ వసూళ్లు సాధించినట్టు అంచనా. మల్టీప్లెక్సుల్లో ఇంకా కొంత ఆడియన్స్ ఉంది, కానీ సింగిల్ స్క్రీన్స్లో షోలు తగ్గిపోయాయి. ఫ్యామిలీ ఆడియన్స్ వీకెండ్లో మాత్రమే వస్తున్నారు. వర్కింగ్ డేల్లో కలెక్షన్స్ బాగా పడిపోయాయి. అయినా కూడా 12వ రోజున 4 కోట్ల దగ్గర నిలబడటమంటే ఈ సినిమాకు వచ్చిన పాజిటివ్ టాక్ ప్రభావమే. Anaganaga Oka Raju 12వ రోజు కూడా నిలకడగా ఆడుతోంది. ఈరోజు ఈ సినిమా సుమారు 5 నుంచి 6 కోట్ల రూపాయల మధ్య వసూలు చేసినట్టు ట్రేడ్ అంచనా. యూత్ ఆడియన్స్ ఈ సినిమాను ఇంకా ఆదరిస్తున్నారు. మౌత్ టాక్ బలంగా ఉండటంతో చిన్న సెంటర్లలో కూడా షోలు కొనసాగుతున్నాయి. ఇది పెద్ద హీరో సినిమా కాకపోయినా తన స్థాయికి మించి పర్ఫామ్ చేస్తోంది. రెండో వారమైనా కూడా రోజుకు 5 కోట్ల రేంజ్ అంటే ఈ సినిమా నిజంగా విన్నర్ అనిపించుకుంటోంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి ఇప్పుడు 13వ రోజుకు చేరింది. ఈ సినిమా పరిస్థితి కొంచెం బలహీనంగా మారుతోంది. ఈరోజు ఈ సినిమా సుమారు 2 నుంచి 2.5 కోట్ల మధ్యే నిలిచింది. మొదటి వారంలో మంచి స్టార్ట్ తీసుకున్నా తర్వాత కొత్త సినిమాల రాకతో స్క్రీన్స్ తగ్గాయి. ఫ్యామిలీ ఆడియన్స్ కొంతమంది ఇంకా వస్తున్నారు, కానీ మాస్ సెంటర్లలో పూర్తిగా తగ్గిపోయింది. అయినా కూడా 13వ రోజున 2 కోట్లకు పైగా రావటమంటే పూర్తిగా ఫ్లాప్ కాలేదనే సంకేతం. రాజాసాబ్ ఇప్పుడు 16వ రోజుకు చేరుకుంది. ప్రభాస్ సినిమా కావటంతో మొదటివారం భారీగా ఆడింది. కానీ మిక్స్డ్ టాక్ కారణంగా రెండో వారం నుంచి వేగం తగ్గింది. ఈరోజు ఈ సినిమా సుమారు 6 నుంచి 7 కోట్ల మధ్య గ్రాస్ సాధించినట్టు అంచనా. ఇది ఒకవైపు తగ్గుదలైనా మరోవైపు ప్రభాస్ స్టామినాను చూపించే నంబర్ కూడా. 16వ రోజున కూడా 6 కోట్ల దగ్గర నిలబడటమంటే చిన్న విషయం కాదు. అయితే ఈ కలెక్షన్స్ ఎక్కువగా మెట్రో సిటీల్లోనూ మల్టీప్లెక్సుల్లోనే వస్తున్నాయి. బీసీ సెంటర్లలో మాత్రం సినిమా దాదాపుగా ఆగిపోయినట్టే ఉంది. ఇక అసలు రేస్లో ముందున్న సినిమా Mana Shankara VaraPrasad Garu. ఇది ఇప్పుడు 14వ రోజులోకి అడుగుపెట్టింది. ఈ సినిమా ఇప్పటికీ రోజుకు 18 నుంచి 20 కోట్ల రూపాయల మధ్య వసూలు చేస్తోంది. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. సాధారణంగా రెండో వారం తర్వాత సినిమాలు సింగిల్ డిజిట్లోకి వస్తాయి. కానీ ఈ సినిమా మాత్రం డబుల్ డిజిట్లోనే నిలబడుతోంది. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను పూర్తిగా ఓన్ చేసుకున్నారు. లేడీస్, పిల్లలు, పెద్దలు కలిసి థియేటర్లకు వస్తున్నారు. మల్టీప్లెక్సులతో పాటు సింగిల్ స్క్రీన్స్లో కూడా ఈ సినిమా హౌస్ఫుల్ బోర్డ్స్ వేస్తోంది. 14వ రోజున కూడా 20 కోట్ల దగ్గర నిలబడటమంటే ఇది బ్లాక్ బస్టర్ కంటే మించిన రేంజ్లో ఉంది అని చెప్పొచ్చు.
ఇప్పుడు ఈ అన్ని సినిమాల మధ్యలో కొత్తగా వచ్చిన Border 2 రెండో రోజునే 22 నుంచి 25 కోట్ల మధ్య వసూలు చేస్తోంది. మొదటి రోజు భారీ ఓపెనింగ్ తీసుకున్న ఈ సినిమా రెండో రోజున కూడా అదే ఊపును కొనసాగిస్తోంది. దేశభక్తి, ఎమోషన్, భారీ స్కేల్ అన్నీ కలిసి ఈ సినిమాకు బలంగా మారాయి. నార్త్ ఇండియా నుంచి సౌత్ వరకు అన్ని చోట్ల ఈ సినిమా మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటోంది. రెండో రోజునే 25 కోట్ల రేంజ్ అంటే ఈ సినిమా లాంగ్ రన్లో చాలా దూరం వెళ్లే అవకాశముందని ట్రేడ్ చెబుతోంది. ఇప్పుడు ఈరోజు గెలిచిన సినిమా ఎవరు అని చూస్తే స్పష్టంగా రెండు సినిమాలు ముందు వరుసలో ఉన్నాయి. ఒకటి Mana Shankara VaraPrasad Garu, మరొకటి Border 2. ఒకటి రెండో వారంలోనూ 20 కోట్ల దగ్గర నిలబడుతూ సంక్రాంతి విన్నర్గా మారితే, మరొకటి కొత్తగా వచ్చి రెండో రోజునే 25 కోట్ల రేంజ్తో దూసుకుపోతోంది. ఈ రెండింటి మధ్యనే అసలు బాక్సాఫీస్ హీట్ ఉంది. మిగతా సినిమాలు తమ స్థాయిలో పోరాడుతున్నాయి. రాజాసాబ్ ఇంకా బ్రతికే ఉంది, కాని ఊపు తగ్గింది. Anaganaga Oka Raju తన రేంజ్లో సూపర్ పర్ఫామ్ చేస్తోంది. నారీ నారీ నడుమ మురారి, భర్త మహాశయులకు విజ్ఞప్తి మాత్రం ఇప్పుడు స్లో ఫేజ్లోకి వెళ్లాయి. ఈరోజు బాక్సాఫీస్ పరిస్థితి ఒక్క మాటలో చెప్పాలంటే, పెద్దవాళ్లు పెద్ద రేంజ్లో ఆడుతున్నారు, చిన్నవాళ్లు తమ స్థాయిలో నిలబడుతున్నారు, బలహీనమైన వాళ్లు క్రమంగా బయటకు వెళ్లిపోతున్నారు. ఇదే సినిమా రంగం యొక్క నిజమైన స్వభావం. రేపు మళ్లీ కొత్త నంబర్స్ వస్తాయి. ఎవరి గ్రాఫ్ పైకి వెళ్తోందో, ఎవరి గ్రాఫ్ దిగుతోందో చూస్తే బాక్సాఫీస్ గేమ్ ఎంత డైనమిక్గా ఉంటుందో అర్థమవుతుంది. కానీ ఈరోజు మాత్రం స్పష్టంగా ఒక విషయం కనిపిస్తోంది. ఫ్యామిలీ ఆడియన్స్ని గెలుచుకున్న సినిమా ఎప్పుడూ లాంగ్ రన్లో ముందుంటుంది. అందుకే Mana Shankara VaraPrasad Garu ఇప్పటికీ బాక్సాఫీస్ని రూల్ చేస్తోంది. అదే సమయంలో Border 2 కొత్తగా వచ్చి ఆ సింహాసనాన్ని సవాలు చేస్తోంది. ఈ పోరు ఇంకా చాలా రోజులు ఆసక్తికరంగా కొనసాగబోతోంది.